హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy. ఏడవ కథ అందం. రచన చిలుకూరి ఉషారాణి. 3 గంటలైంది, ఇంకా నీ సెలక్షన్ కాలేదా అంటూ తన అసహనాన్ని ప్రదర్శించాడు శరత్. ఇదిగో అయిపోయింది అంటూ 10 నిమిషాల్లో చకచకా ముగించుకుని బట్టల షాప్ నుండి బయటకు నడిచింది రమ్య భర్త శరత్తో. ఎన్ని కొన్నావేంటి, ఇంత సమయం పట్టింది అని అడిగాడు శరత్. ఒకటే అన్నది తాపీగా. ఏంటి అప్పటి నుండి నువ్వు కొన్నది ఒకటేనా? దానికోసం ఇంత సమయం వృధా చేయకపోతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చుగా. నీ షాపింగ్ కోసం ఆఫీస్లో పర్మిషన్ పెట్టి మరీ వచ్చాను అని అనగానే, నా కోసమైతే అదే చేద్దును, కానీ కొన్నది మన అమ్మాయి లాస్య కోసమండి. వచ్చే వారంలో వాళ్ళ కాలేజీ వార్షికోత్సవం ఉందట, అందుకోసం ఇంతసేపు పట్టింది అని సమాధానపరిచేలోపు ఇంటికి వచ్చేశారు. తనని ఇంటి దగ్గర దింపేసి శరత్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కొని తెచ్చిన కొత్త డ్రెస్సు దానికి తగిన మ్యాచింగ్స్ అన్నీ రెడీ చేసి ఎదురుగా పెట్టింది రమ్య. లాస్య కాలేజీ నుండి ఇంటికి రాగానే అది చూసి అబ్బా చాలా బాగుంది అంటుందనుకున్న కూతురు కనీసం దాన్ని ముట్టుకోకుండానే ఇదేంటి ఈ రంగు, ఈ డ్రెస్ నాకు నచ్చలేదు అంటూ మొహం అంతా చిరాగ్గా పెట్టి కోపంతో తన రూంలోకి వెళ్ళిపోయింది. లాస్య అంటూ పిలుస్తున్నా కూడా పట్టించుకోలేదు. నీ డ్రెస్ కోసం మీ నాన్నని ఇబ్బంది పెట్టి ఎండలో వెళ్ళి మరీ అంతసేపు షాపింగ్ చేసి తెస్తే నచ్చలేదని సింపుల్గా చెప్పేసి పోయింది. చిన్నప్పుడు ఏది కొనిచ్చినా వంకలు పెట్టేది కాదు, కానీ ఇప్పుడు కాలేజీకి వచ్చాక బాగా నేర్చుకుంది అనుకుంటూ దీనికి రిటర్న్ లేదు, నా దగ్గర ఇంకా డబ్బులు కూడా లేవు ఇంకొకటి కొనడానికి అంటూ ఆ డ్రెస్సును అక్కడే పడేసి తను కూడా కోపంతో వంటింట్లోకి వెళ్ళింది. రాత్రి శరత్ ఇంటికి రాగానే మళ్ళీ పంచాయతీ పెట్టారు అమ్మ కూతురు. నన్ను తీసుకెళ్లొచ్చుగా అని కూతురంటే అన్నీ నిన్ను అడిగే చెయ్యాలా అంటూ అమ్మ. చివరకు శరత్కు చిరాకు వచ్చి ఆపండి మీ గోల, ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఎప్పుడు ఏదో ఒక గొడవ, ప్రశాంతంగా ఉంచరా నన్ను అంటూ గట్టిగా రమ్యని అరవగా ఆ అరుపు శబ్దానికి లాస్య ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. ఏడుపు ముఖంతోనే అద్దం ముందు నిలబడి డ్రెస్సును పెట్టుకుని చూసుకుంది. నిజానికి అది చాలా బాగుంది, కానీ నలుపు రంగులో ఉన్న తనకి అది సూట్ అవ్వలేదు. ఎరుపు రంగు మీద ఎంబ్రాయిడరీ వర్క్తో చిన్న చిన్న అద్దాలతో గ్రీన్ కలర్ బోర్డర్తో చక్కగా మెరుస్తుంది. నల్లని రంగుకు అద్దాల తలుపులు అతకలేదని ఆ డ్రెస్సును గట్టిగా విసరగా అది వెళ్ళి ఓ మూలన పడింది.
చిన్నప్పుడు ఎంత చలాకీగా ఉండేది, రాను రాను మొండిగా తయారవుతుంది. ఏదైనా చెప్తే నాకు తెలుసులే అంటుంది. ఎక్కడికి వెళ్ళదు, ఒక్కటే ఒంటరిగా ఉంటుంది. సరదాగా పిల్లలతో ఆడుకోమంటే కూడా పోదు. ఎంతసేపు ఆ రూంలోనే ఉంటుంది, లేదంటే ఫోన్తోనే గడిపేస్తుంటుంది. పోనీ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళమంటే ఊహు అంటుంది. ఏమో బాబు, నాకైతే చిరాకు వస్తుంది, నువ్వే చూసుకో, ఒక్కటే కదా అని గారాబం చేస్తే విసుకొస్తుంది అంటున్న అమ్మ మాటలు పక్క గదిలో ఉన్న తన చెవిన పడ్డాయి. అంతే, మంచం మీద పడుకుని దిండులో తలదూర్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఏ అర్ధరాత్రికో పడుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ప్లేట్లో పెడుతూ కూతురికి ప్రేమతో నచ్చచెప్పబోయింది రమ్య. నాకు టైం లేదు, బస్సు వచ్చే టైం అయింది, నేను వెళ్తున్నా అని తినకుండానే గబగబా ఇంటి నుండి బయటకు నడిచింది. ఎప్పటిలాగే బస్సు రావటం, తను కాలేజీకి వెళ్ళిపోవటం వెంటనే జరిగిపోయాయి. లాస్య ఇంటర్ రెండో సంవత్సరం చదువుతుంది. కాలేజీ చదువులో తను ఎప్పుడూ టాపర్స్ లిస్టులోనే ఉంటుంది. ఎవరికైనా నోట్స్ కావాలన్నా అర్థం కాకపోయినా తన దగ్గరికి వచ్చి చెప్పించుకుంటారు, అంతే. అంతకు మించి ఇక వేరే విషయాల్లో తన సంప్రదింపులు ఉండవు. ఫోన్లో చాటింగ్స్ కూడా తక్కువే. తను కూర్చున్న బెంచీలోనే కూర్చునే రాగిని, సుధలు కూడా చదువు గురించి తప్ప ఇంకే విషయాలను పంచుకోరు. పక్క వరుసల్లో కూర్చున్న అబ్బాయిలు ఏదైనా మాట్లాడాల్సి వస్తే వాళ్ళతోనే ఎక్కువగా మాట్లాడతారు. ఎందుకో ఆ విషయంలో లాస్యకు మహా చెడ్డ చిరాగ్గా ఉంటుంది కొన్ని రోజుల నుంచి. అది వయసు ప్రభావమో ఆకర్షణో తెలియదు, కానీ వాళ్ళతో తను కూడా మాట్లాడాలని అనుకుంటుంది. కానీ తనంతట తానుగా వెళ్ళి అడగలేదు, మాట కలపలేదు. పక్కనే కూర్చునే స్నేహితులు అబ్బాయిల గురించి చెప్పుకునే సంగతులు, సరదా మాటలు విన్న వెంటనే ఏమిటని అడిగితే మాట దాటవేస్తున్నారే కానీ తనకు ప్రాధాన్యం ఇవ్వకపోవటంతో నాకేం తక్కువ వీళ్ళకన్నా అన్న ఆలోచన సాగింది. దానికి కారణం తన రంగే అని అనుకుని నలుపు రంగే తన బలహీనత అని అందంగా లేనని దిగులు అనుముకుంది లాస్యలో. చిన్నప్పుడు నల్లపిల్ల అంటే ఏమీ అనిపించేది కాదు. కానీ వయసు పెరిగే కొద్దీ ఇప్పుడు బంధువుల దగ్గర చుట్టుపక్కల వాళ్ళ నుండి నల్లపిల్ల అని వినిపిస్తే చాలు వాళ్లను గట్టిగా కొట్టాలన్నంత కోపం. కానీ ఏమీ చేయలేక ఏడుపు వస్తుంది లాస్యకు. పేరు వింటే మధురం, కానీ రూపం చూస్తే కాకి నలుపు అని ఎవరైనా వెటకారంగా అంటే ఎక్కడ లేని దుఃఖం వచ్చి లోలోపల కుమిలిపోతుంది. అమ్మా నువ్వు నాన్న ఇద్దరూ ఎరుపే, మరి నేనెందుకు నలుపు అని అంటే నల్ల రంగు కృష్ణుడి రంగు అని, నీకు మీ నానమ్మ రంగు వచ్చింది అని అమ్మ ఎంత బుజ్జగించినా సమాధాన పడలేక తెల్లగా లేనని తనలో తను మదన పడిపోతూ ఒంటరితనానికి అలవాటు పడిపోతూ రాను రాను తన స్నేహితులను తగ్గించుకుంది. ఎవరితోనూ పట్టనట్టు తన పని తనే చేసుకుపోతుంది. ఇల్లు చదువు తప్ప తనకి వేరే ప్రపంచంలోకి అడుగు పెట్టడానికి కూడా ఆలోచన లేదు. అనుకున్నట్లుగానే ఆ వార్షిక దినోత్సవ రోజు రానే వచ్చింది. ఎందుకో అమ్మ కొన్న డ్రెస్ వేసుకోవాలనిపించక సింపుల్గా చుడీదార్ వేసుకుని కాలేజీకి వెళ్ళింది. అక్కడ అందరూ ఎంత అందంగా తయారై వచ్చారో. తనను చూడగానే తన స్నేహితులు ఏంటి నువ్వు సింపుల్గా వచ్చావని అడగగానే, ఏ నేను ఎలా వచ్చినా నన్నెవరు పట్టించుకుంటారులే అని మనసులో అనుకుని మౌనంగా ఉండిపోయింది.
లాస్య, నేను ఈ పాటకి డ్యాన్స్ చేస్తున్నాను, నాతో పాటు గ్రూపులో జాయిన్ అవుతావా అన్నది రాగిణి. తనను అలా అడిగినందుకు మనసు సంతోషంగానే అనిపించినా పైకి మాత్రం నువ్వు నాకు ముందే చెప్పాలి ఇలాంటివన్నీ, అయినా నేను ప్రోగ్రాం చివరి వరకు ఉండను, మా నాన్నగారు వచ్చి తీసుకెళ్తారు అంది లాస్య. సరే మేము ప్రాక్టీస్ చేసుకోవాలి, మేము వెళ్తున్నాం అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోగానే వాళ్ళ క్లాస్ అబ్బాయి తన దగ్గరకు వచ్చి లాస్య అని పిలిచాడు. ఎప్పుడూ తనతో మాట్లాడిందే లేదు, తనని చూడటం తప్ప. ఏమిటా అన్నట్లు ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. అతను మళ్ళీ లాస్య ఇది అంటూ నిదానంగా ఒక ఉత్తరాన్ని తన చేతికిచ్చాడు. ఎప్పుడూ తనని పలకరించని ఆ అబ్బాయి స్వయంగా వచ్చి తనతో మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం కలబోసిన ఆనందంలో ఏమిటిది అన్నదే ఆశ్చర్యంగా. ఆ అబ్బాయి కొంచెం సిగ్గుపడుతూ అన్నాడు. ఏమిటా అని ఉత్తరాన్ని తెరవబోయింది. వెంటనే ఆ అబ్బాయి ఓపెన్ చేయొద్దు ప్లీజ్, ఇది తనకివ్వవా ప్లీజ్ ప్లీజ్ అన్నాడు. తనకా అంది ఆశ్చర్యంగా. అవును, ఇది రాగినికి ఇవ్వవా ప్లీజ్ అని చెప్పేసి చటుక్కున వెళ్ళిపోయాడు అక్కడి నుండి. ఇప్పటి వరకు మేఘాలపై తేలుతున్నట్లుగా అనిపించిన లాస్యకు ఒక్క నిమిషంలో మనసు భారంతో బరువెక్కిపోయింది. అంటే ఇది ప్రేమలేఖ, వారిద్దరి మధ్య ప్రేమ వ్యవహారానికి మధ్యలో నన్ను వారధిని చేశారు అనుకుని చిరాగ్గా అక్కడ ఉండలేక దూరంగా ఒక మూలకు వెళ్ళి మౌనంగా కూర్చుండిపోయింది. అలా ఎంతసేపు కూర్చుందో స్టేజ్ మీద ఉపన్యాసాలు కూడా మొదలైపోయాయి. కాసేపటి తర్వాత వెనక నుంచి ఎవరో మాటలు అస్పష్టంగా వినిపిస్తున్నాయి. దాని సంగతి చెప్తాను చూడు, నాతో పెట్టుకుంటుందా దాన్ని, అలా అంతవరకే వినిపించాయి. ఆ స్పీకర్ శబ్దాలకు ఇంకేం వినిపించలేదు. కానీ ఒకటి మాత్రం తనకు స్పష్టంగా అర్థమైంది, ఏదో జరగకూడనిది జరుగుతుందని. కానీ అదేంటో తెలుసుకోవాలని లేచి చుట్టూరా చూసింది. అక్కడ తోటి విద్యార్థులే తప్ప తనకి అనుమానాస్పదంగా ఎవరూ కనిపించలేదు. 4 అడుగులు ముందుకు వేసి కాస్త వెతికింది. ఎవరో నలుగురు కుర్రాళ్ళు ఆ సభకు దూరంగా ఆ కాలేజీ వెనక పక్కకు వెళ్లడం గమనించింది. వాళ్ళని అనుసరిస్తూ కొంచెం ముందుకు వెళ్ళింది. తను అనుమానం నిజమే, ఆ నలుగురు కుర్రాళ్ళు ఒక ఆడమనిషిని పట్టుకుని తీసుకెళ్తున్నారు. ఎందుకో తన మనసుకు కీడు శంకించింది. ముందు వెనక చూడకుండా అలాగే వారిని అనుసరిస్తూ వాళ్ళ వెనకే వెళ్ళింది. వాళ్ళు కాలేజీ వెనక పక్కకు వెళ్ళి ఓ చోట ఆగారు. వాళ్ళలో ఒకడు వంకరగా నవ్వుతూ ఆ లేడీని పట్టుకుని నీకెంత ధైర్యం ఉంటే నన్నే ఇరికిస్తావే అంటూ బూతు పదజాలంతో లాగి చెంపదెబ్బ కొట్టాడు ఆమెను. అంతే, ఆ దెబ్బకి ఆమె బాధగా అరుస్తూ కింద పడిపోయింది. వెనకనే వచ్చిన లాస్య అది చూసింది. కింద పడిన ఆమె ఎవరో కాదు, తన ఇంగ్లీష్ టీచర్. అది చూసి కోపంతో, రేయ్ ఏం చేస్తున్నారా, ఎవర్రా మీరంతా అని గట్టిగా అరిచి ఆవిడిని లేపటానికి ప్రయత్నించింది. కానీ ఆమె మత్తులో ఉన్నట్టుంది. రే ఏం చేశారా మేడంని అంది. మేడం లేవండి అంటున్న లాస్యను, ఏయ్ ఎవరే నువ్వు అని వాళ్ళలో ఒకడు కోపంతో అడిగాడు. అన్నా తను మన కాలేజే అన్నాడు వాళ్ళలో ఒకడు. ఇంకొకడు లాస్య చేయి పట్టుకుని, అయితే నువ్వు పక్కకి పోవే, నీ సంగతి తర్వాత చూస్తాను అంటూ ఆ పక్కనే ఉన్న రూంలోకి నెట్టేసి బయట గడియ పెట్టేశాడు. అసలేం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే కళ్ళ ముందరంతా చిమ్మ చీకటి. తన చుట్టూ ఏముందో అర్థం కాలేదు. బయట నుంచి అరుపులు బాగా వినిపిస్తున్నాయి.
రేయ్, నువ్వు ఫోటో తీ, నువ్వు గట్టిగా పట్టుకోరా. మేడం ఏడుపులు అన్నీ తనను బాధిస్తున్నా బెదరక తన చేతుకున్న వాచ్లో టార్చ్ లైట్ను ఆన్ చేసి ఆ చుట్టుపక్కల గాలించింది. అక్కడ ఉన్న ఇనుపరాడ్ లాంటి వస్తువుని తీసుకుని బలంగా డోర్ మీద కొట్టేసరికి తలుపు తెరుచుకుంది. అక్కడ మేడంని వివస్త్రని చేయటానికి ప్రయత్నించబోతున్న వాళ్ళని చూసి అపర కాళికాదేవుల వారి మీదకు విరుచుకుపడింది. తన శక్తి మేర వాళ్లతో తలపడసాగింది. అంతలో అక్కడికి చేరుకున్నారు లాస్య వాళ్ళ నాన్నగారు మరియు కొంతమంది కాలేజీ సిబ్బంది. అప్పటి వరకు విర్రవీగిన ఆ కీచకులు తోకముడిచారు. వారి చెర నుంచి మేడంని కాపాడగలిగారు. లాస్య, నువ్వు బానే ఉన్నావు కదా తల్లి అంటూ గాబరాగా లాస్య దగ్గరికి వెళ్ళాడు శరత్. నాన్న అంటూ తనను చుట్టేసుకుంది. ఎంత సాహసం చేశావు, చాలా గొప్ప పని చేసావు తల్లి. సమయానికి నాకు నీ వాచ్ నుంచి మెసేజ్ పంపించావు కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు ఏదైనా అయితే అంటూ కన్నీళ్ళు పెట్టుకున్నారు. నీకు మీ నాన్నమ్మ పోలికలే కాదు, ఆవిడ ధైర్య సాహసాలు కూడా వచ్చాయి అంటూ మెచ్చుకున్నారు. ఆ సంఘటన తర్వాత అందరూ తన ధైర్య సాహసాలకు తెగింపుకు అభినందనల వర్షం కురిపించారు. తర్వాత రోజు ఉదయాన్నే శుభోదయం అంటూ న్యూస్ పేపర్ని లాస్య చేతిలో పెట్టారు రమ్య, శరత్. అందులో ముందు పేజీలో తన ఫోటోను వేశారు. చూసావా, ఆత్మవిశ్వాసంతో ఉన్న నా కూతురు ఎంత అందంగా ఉందో అంది రమ్య. నీకు తెలుసా, ఈ గొడవ అంతా ఆ క్యాంటీన్లో పనిచేసే కుర్రాడు వల్లనే జరిగింది. వాడు డ్రగ్స్ ప్యాకెట్లు పిల్లలకు అలవాటు చేస్తున్నాడంట. అది కనిపెట్టిన మీ ఇంగ్లీష్ టీచర్ వాడికి వార్నింగ్ ఇచ్చి పోలీసులకు పట్టించింది. దాంతో వాడు కోపం పెంచుకుని ఇద్దరు స్టూడెంట్స్తో కలిసి ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడు. సమయానికి నువ్వు చూడటం వల్ల ఆవిడ్ని కాపాడగలిగావురా అంటూ చెబుతున్న శరత్ను మధ్యలో ఆపి, అయితే మరి మన బంగారానికి తగిన బహుమానం ఏమీ లేదా, ఉట్టి ప్రశంసలేనా అంది రమ్య. ఎందుకు లేదు, ఇందా అంటూ పెన్ చేతికిచ్చాడు. ఇది కెమెరా పెన్, నచ్చిందా అన్నాడు. ఆనందంగా దాన్ని అందుకుని thank you నాన్న అంది. మరోసారి న్యూస్ పేపర్లో తన ఫోటోని చూసుకుంది లాస్య. తన గురించి రాసిన మాటలు మళ్ళీ మళ్ళీ చదువుకుంది. చీకటిని చీల్చుకుంటూ వచ్చే కిరణం వెలుగురేపుల్ని పంచుతూ జగత్తును ఎంత అందంగా చూపిస్తుందో, అలాగే మనసులో అలముకున్న అంధకారాన్ని చీల్చుకుంటూ వచ్చిన ఆశాకిరణం పంచిన ఆత్మవిశ్వాసం ఎంతో అందమైనది. అదే నవ్వు. అందమంటే అన్యాయాన్ని ఎదిరించిన నీ తెగింపు, అందమంటే నీలోని మానవత్వం, అందమంటే నీ వ్యక్తిత్వం, అందమంటే నీ చిరునవ్వు. అందానికే అందం నువ్వు లాస్య, నువ్వు అందరికీ స్ఫూర్తి నువ్వు.